Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ ఉషా కస్తూరి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు, అసలు ఇప్పుడు సమాజంలో జరుగుతున్న విషయాలు ఏంటి, ఇవన్నీ జరగటం వెనకాల ఎవరి తప్పు ఉంది, ఎక్కడ లోపం ఉంది, ఇలాంటి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతిదీ కూడా ఒక తలనొప్పి. అందులో భాగంగా తీసుకుంటే ప్రశ్నించడం, వాళ్ళు అంటే ఎదుటి వాళ్ళు అది అడిగే విధానం, అది వాళ్ళ వే ఆఫ్ టాకింగ్, వాళ్ళు అడిగే విధానం కరెక్ట్గా ఉన్నా కూడా తీసుకునే వాళ్ళు అది అంటే నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావా, నువ్వు ప్రశ్నిస్తే నాకు నచ్చదు, ఇలా ఎందుకు అడిగావు, అలా ఎందుకు అడిగావు, వాళ్ళు కరెక్ట్గానే అడుగుతున్నారేమో, కానీ వీళ్ళు తీసుకునేది మాత్రం చాలా వంకరగా తీసుకుంటారు దాన్ని.
అవును.
ఈ ప్రశ్నించడం అనేది చిన్న వాళ్ళ దగ్గర నుంచి, టీనేజ్ పిల్లల దగ్గర నుంచి, భార్యాభర్తల మధ్య కానివ్వండి, ఒక రిలేషన్లో కానివ్వండి, ప్రతి ఒక్క దగ్గర సమస్యగానే మారిపోతుంది. అక్కడికి నేబర్స్ విషయంలో కూడా, అంటే నువ్వు నన్ను క్వశ్చన్ వేస్తావా, నీకు నేను ఎందుకు సమాధానం ఇవ్వాలి, ఇలా తీసుకుంటే ఇప్పుడు టీనేజ్ పిల్లల విషయంలో ఇంట్లో పిల్లలు కాలేజ్ చదువుతున్న వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళని ఏదైనా ప్రశ్నిస్తే నువ్వు నువ్వు నన్ను అడుగుతావా, నేను ఎందుకు చెప్పాలి నీకు, నేను వెళ్ళిపోతాను నువ్వు ఇంకోసారి అడిగినావంటే, లేదంటే నేను చచ్చిపోతా, ఇట్లా మాట్లాడే పిల్లలు ఉన్న ఇల్లులు కూడా చాలా ఉన్నాయమ్మా ప్రస్తుతం. సేమ్ భార్యాభర్తల విషయంలో కూడా అలానే జరుగుతోంది. నువ్వు నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తావు, నేను నిన్ను అడగలేదు కదా, నువ్వు కూడా నన్ను అడక్కు, అడిగినావంటే వద్దు, మనం కలిసి ఉండలేము, మన ఇద్దరికి సెట్ అవ్వదు, విడిపోదాం, లేదంటే రోజు తన్నుకుంటాం. ఇలాంటి సమస్యలు ఎక్కువగా చూస్తున్నాం. ఒక్క ప్రశ్నించడం ఆధారంగా తీసుకొని ఇన్ని సమస్యలకు దారితీస్తుంది. ఏం చెప్తారమ్మా దాని గురించి, ఎక్కడ తప్పు జరుగుతుందంటారు?
ఇప్పుడు పిల్లల విషయం తీసుకుందాం. పిల్లల విషయం తీసుకుంటే ఆహ్, లేచావా? లేచిన వెంటనే అమ్మ అడిగే ప్రశ్న ఏంటి పిల్లల్ని? పళ్ళు తోముకున్నావా అని అడుగుతుంది కదా!
అవును,
స్టార్టింగ్ ఆ క్వెషన్స్ అక్కడే మొదలైనాయి.
అంతే, ఫస్ట్ మొదటి ప్రశ్న
<laughs> కదా!
అవును.
ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి కాఫీ, టీలు ఇచ్చే ముందు అడుగు అడుగుతారు. ఆహ్, ఆ ఇంటి ఇల్లాలు ఆహ్, అత్తగారిని కానీ, మామగారు లేతే భర్త, ఇంట్లో ఉన్న చుట్టాలు.
అవును,
ఇంటికేమైనా చుట్టాలొచ్చారు. వాళ్ళనైనా అడుగుతారు కదా! ఆహ్, కాఫీ తాగుతారా? టీ తాగుతారా?
ఏం తీసుకుంటారు కాఫీ, టీ?
ఇంటికి రాగానే అడిగే ప్రశ్న వాళ్ళు. ఇంటికొచ్చిన వెంటనే ఎవరైనా ఇంటికొస్తే మనం ఏం అడుగుతాం?
అవును.
కాఫీ తాగుతారా? టీ తాగుతారా? ఆహ్, లేదా ఒక టైంలో వస్తే భోంచేసారా? రండి భోంచేద్దురు గాని. అంటే అది తప్పు కాదు కదా!
అవును.
అది అత్తరికి నేను భోంచేస్తే వీళ్ళకెందుకు? భోంచేయకపోతే వీళ్ళకెందుకు? ఆహ్, కాఫీ కావాలా? టీ తాగాలా? కొంతమందుంటారు. ఈ కాఫీ తాగుతారా? టీ తాగుతారా? ఎందుకంటే చాయిస్ ఉంది కాబట్టి అడుగుతున్నారు కదా!
అడిగినప్పుడు వాళ్ళు కాఫీయా? టీ అని అడుగుతారేంటి? మర్యాద ఏదో ఒకటి తెచ్చియ్యాలి కదా! తెచ్చిచ్చిన తర్వాత తాగకపోతే?
ఆ! అడగటం ఏంటి? ఇవ్వాలి కదా! ఇంటికొచ్చిన వాళ్ళకి మర్యాద చేయాలి కదా!
ఆ! నీ చాయిస్ అడుగుతున్నారు.
ఆ!
Be happy for that.
అవును.
వాళ్ళు నీకు చాయిస్ అడుగుతున్నారు. కాఫీ తాగుతావా? టీ తాగుతావా? ఆహ్, లేకపోతే బ్లాక్ టీ ఉంది తాగుతారా? మన ఇంట్లో ఉన్న ఆహ్, అన్నీ అడుగుతున్నాం కదా!
ఆప్షన్స్ అన్నీ చెప్తాం. అంటే ఇష్టం లేదు తెచ్చిచ్చి వాళ్ళకి ఇబ్బంది పెట్టే కన్నా వాళ్ళకి నచ్చింది ఇద్దామనే ఆలోచన వీళ్ళది.
అంతే కదా! ఇప్పుడు వాడు మజ్జిగకి అలర్జీ అనుకో, తీసుకొచ్చి వాడు ఎండలో వచ్చాడు కదా అని మజ్జిగిస్తే వాడు తాక వాడికి చిరాకే కదా వస్తుంది.
అంతే.
అడగలేదు.
అవును.
మజ్జిగ తాగుతారని అడగలేదు.
హ్మ్.
లేదంటే అడగచ్చు. ఇప్పుడు అడిగిన తర్వాత ఏ వాడికి ఎప్పుడూ టీ తాగే అలవాటే ఉండుండొచ్చు.
హ్మ్.
అప్పుడు ఆవిడ మజ్జిగ తీసుకొచ్చిస్తే టీ ఇవ్వలేదనే ఆహ్, క్వెషన్ వస్తుంది కదా!
అవును.
They are asking your choice. ఏం తాగుతావు? ఏం తింటావు? అని అడుగుతున్నారు.
హ్మ్.
అదే పిల్లలతో ఇప్పుడు పిల్లల విషయానికొస్తే పొద్దున్నే పళ్ళు తోముకున్నావా? టైం అవుతుంది కదా! స్కూల్‌కి వెళ్ళవా? లేట్‌గా ఇప్పుడు పిల్లలు డ్రాగ్ చేస్తారు కొంతమంది. త్వర త్వరగా తయారవ్వరు. అప్పుడు అమ్మ అడిగే ప్రశ్న ఏంటి?
అవును.
అమ్మ, నాన్నగారు ఇంట్లో ఉన్న వాళ్ళ ప కానీ అడుగుతారు. వాళ్ళు స్కూల్‌కెళ్ళవా అని అడుగుతారు.
అవును. ఏం వెళ్ళే ఉద్దేశ్యం లేదా? ఏ ఇలా స ఆ!
ఆ! అడుగుతారు కదా! ఇప్పుడు ఆ ప్రశ్నని వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు?
<coughs>
ఆ పిల్లలకి ఆ ఆ అడగటం క్వెషన్స్ ఎందుకు అడుగుతారు చిన్నప్పటి నుంచి అంటే వీడు పెద్దయ్యాక ఎలాంటి ప్రశ్ననైనా వినవలసి వస్తే విని రెస్పాండ్ అవ్వాలన్న ఒక జ్ఞానం అప్పుడు పెరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు నిద్ర లేచిన వెంటనే పళ్ళు తోముకోలేదా అంటే వాడు తోముకోవచ్చు, తోముకోను తోముకోకుండా ఉండవచ్చు.
<laughs> అంతే.
కదా! ఇ అది ఆ క్వెషన్స్ అ వినడం అన్నది అంటే విన్న తర్వాత అమ్మో! టైం అయిపోయింది, లేట్ అవుతుంది, ఇంకా పళ్ళు తోముకోలేదు అన్న భయం కూడా పిల్లల్లో ఉండాలి.
హ్మ్.
ఉంటుంది ఆటోమేటిక్‌గా అడుగుతుంది.
ఉంటుంది.
రోజు అడిగే క్వెషన్ అమ్మ గాని, నాన్న గాని అడిగితే కదా!
అవును.
ఇది లేదనుకో బాక్స్ తీసుకొస్తే ఇప్పుడు వ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బాక్స్ తీసుకొచ్చి పడేసినప్పుడు తినలేదు, నిండా ఉంది. క్వెషన్ అడుగుతుంది కదా అమ్మ.
ఆ! అడుగుతుంది.
ఎందుకు తినలేదు? ఒంట్లో బాలేదా? లేకపోతే తీసుకెళ్ళింది పాడైపోయిందా?
హ్మ్.
ఎ బయట తిన్నావా? ఇన్ని క్వెషన్స్ వస్తాయి ఇప్పుడు.
వస్తాయి.
తప్పు లేదు కదా ఇది అడిగితే.
అవును.
నా ఇష్టం నేను తినలేదు అనే సమాధానం చెప్పే పిల్లలు కూడా ఉన్నారు ఈరోజు.
వాళ్ళే ఎక్కువగా ఉన్నారు.
హ్మ్. అంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి వీళ్ళకి పళ్ళు తోముకున్నావా అంటే కూడా నచ్చని సె సెంటిమెంట్ అనమాట.
హ్మ్. అంటే ఇప్పుడు వీళ్ళకి నచ్చట్లేదు మనం క్వెషన్ చేస్తే అని చెప్పి మనం అడగటం వదిలేయాలా? ఎలా ఎలా మేనేజ్ చేయాలమ్మా ఈ ఈ సిట్యుయేషన్‌ని?
ఈ సిట్యుయేషన్‌ని మేనేజ్ చేయటం అంటే ఫస్ట్ వాళ్ళని ఆ క్వెషన్ ఎందుకు అడగాల్సొచ్చిందో చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు అడి అంటే నో డౌట్ అడిగే పద్ధతిలో కూడా ఉంటుంది. ఏ నాన్న అన్నం వదిలేసావు, బాక్స్ తినలేదు, బాలేదా? ఆహ్, బయట తిన్నావా? లేకపోతే ఏమన్నా స్నాక్స్ ఎక్స్‌ట్రా తిన్నావా? పొద్దున బయట ఏమన్నా తెచ్చుకొని తిన్నావా? లేదన్నా కొనుక్కొని తిన్నావా?
హ్మ్.
అని అడిగారనుకోండి ఆటోమేటిక్‌గా సమాధానం చెప్తారు పిల్లలు. అలా అడగకుండా ఒక ఆహ్, కొంతమంది పారేసావేంటి అని అడగకుండా ఏమైందిరా వదిలేసావు బాలేదా అంటే సమాధానం వేరుగా వస్తుంది.
అవును. అంటే అంత కష్టపడి పొద్దున్నే నేను మీకోసం లేసి వండితే నువ్వు తినకుండా తీసుకొస్తావా అని ర్యాష్‌గా మాట్లాడతారు.
ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు పొద్దున్నే ఎవరి కోసం చేసావు? నీ బాధ్యత నువ్వు చేసావు.
అవును.
అయితే చేసిన తర్వాత నువ్వు అడిగే దాంట్లో ఉంటుంది. ఏమన్నా బాలేదా?
హ్మ్.
నేనైతే ఏమంటాను తెలుసా? మిగిలించి తెస్తే ద- దారిలో వచ్చేటప్పుడు కుక్కకైనా వేస్తే పాపం తినేది కదా! ఎన్ని కుక్కలు నెరడు. నేను స్కూల్లో పిల్లలు కూడా చెప్తాను ఆ విషయం.
హ్మ్.
ఓకే. మీకు మూడు లేదు తినలేదు, నచ్చలేదు తినలేదు, మీ అమ్మ ఉప్పేయడం మర్చిపోయింది తినలేరు. Okay. Sometimes it happens.
అవును.
ఒక్కొక్కసారి పొరపాటు జరుగుతుంది.
ఈ మధ్య కాలంలో పేరెంట్స్ ఇంకొకటి ఏం చేస్తున్నారంటే, ఏదైనా నచ్చని కూర, నచ్చని ఫుడ్ ఐటెమ్ అనుకోండి, స్కూల్లో సచ్చినట్టు టీచర్స్ భయానికైనా తింటారు, ఇంట్లో తినరు కాబట్టి అని చెప్పి ఇష్టం లేనిదైనా సరే పెడుతున్నారు చాలామంది. <laughs>
కాదు. ఎంత ఇష్టం లేని కూర అలా కాదు. ప్రతి కూరని వాళ్ళు ఇంట్రెస్ట్‌గానే, ఇష్టంగానే తినాలి. బలవంతంగా ఏదో టాబ్లెట్ వేసుకున్నట్టు తినకూడదు.
అవును.
అది వంట పట్టదు ఒంటికి.
<chuckles> అవును.
కదా! ఇది నేను చూసాను చాలామంది పిల్లలు.
హ్మ్.
మా ఇ- ఇప్పుడు అడిగే ప్రశ్న నీకోసం పొద్దున్నే కష్టపడి లేట్ చేశానంటే నువ్వు చెయ్యాలి చేసావు.
అవును.
వాడు ఎందుకు వాడు తినాలి తినలేదు నో డౌట్ I agree. కానీ ఎందుకు తినలేదు? అడుగు ప్రశ్న అడగండి. ఏమన్నా బాలేదా? ఏమన్నా నచ్చలేదా నీకు?
హ్మ్.
అని అడిగితే ఆన్సర్ వేరేలాగా వస్తుంది. ఎందుకంటే వాడికి క్వశ్చన్స్ వినడం అలవాటైంది.
అవును. హ్మ్.
క్వశ్చన్స్ వేస్తారు ప్రతి వాళ్ళు, అమ్మ వేస్తుంది, నాన్న వేస్తుంది. స్కూల్కి వెళ్తే ప్రతి టీచర్ వేస్తుంది కదా.
<chuckles>
ఇప్పుడు దా- దారిలో నడవకపోతే ఇప్పుడు ఆ, ఆ టైంలో రీసెస్కి వెళ్తే వాళ్ళు బాత్రూమ్కి వెళ్తే హెచ్ఎం టీచర్ని క్వశ్చన్ చేస్తుంది, ఎందుకు అబ్బాయి అలా వెళ్తున్నాడు అస్తమానం, ఆ లేదంటే ఆ అమ్మాయి ఎందుకు అలా తిరుగుతుంది అస్తమానం గ్రౌండ్లో అని.
అవును.
కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఉంటాయి కదా స్కూల్స్లో.
ఉంటాయి. ఉంటాయి.
ఇప్పుడు వీ- వెళ్ళేటప్పుడు మధ్యలో క్లాస్ రూమ్లో లేచి వాడు వాష్రూమ్కి వెళ్తానంటే ఏ అమ్మాయి కానీ అబ్బాయి కానీ టీచర్ అడుగుతుంది, ఎందుకు ఇందాకే కదా బ్రేక్ టైం అయిందని అడుగుతుంది.
హ్మ్.
అది క్వశ్చనే కదా.
అవును.
సో ఇవన్నీ విని వాళ్ళకి ఎందుకు చేయలేకపోయారు, ఎందుకు చేస్తున్నారు అన్నది ఆన్సర్ ఇచ్చే ఇంగితం పిల్లల్లో పెరగాలి.
హ్మ్.
ఇది పెరగాలంటే మొదటి నుంచి వాళ్ళు క్వశ్చన్, కొంతమంది ప్రశ్నే అడుగుతారు, ఆన్సర్ ఎదురు చూడరు. చూసావా లేదో మన కాలీగ్స్లోనే ఉంటారు, చుట్టుపక్కలే ఉంటారు మనుషులు, ప్రశ్న వేస్తారు మిమ్మల్ని.
హ్మ్.
They don't wait for your answer. అడగాలి, అడిగేశారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఆన్సర్ చేయాల్సిన అవసరం కూడా లేదంట నేను.
ఆ!
ఏ నీ చీర చాలా బాగుంది అంటారు, నువ్వు నవ్వే లోపల వెళ్ళిపోతారు
అవును.
కదా. మన క్వశ్చన్ అడుగుతారు, ఏంటి లేట్ అయిందా, ఎందుకు లేట్ అయింది, వెయిట్ వెయిట్ చేసి ఒక ఇంకొక నిమిషం వినొచ్చు కదా, అప్పుడు లేట్ అయిందని ఎందుకు అడిగావు, so who are you to raise a question.
వెయిట్ చేయాలి. అవును. హ్మ్. అవును.
ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఫేస్ చేస్తుంటారు పిల్లలు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు టీచర్ హోంవర్క్ ఎందుకు చేయలేదు అని అడిగితే పిల్లలు రెడీమేడ్గా చెప్పే ఆన్సర్ మర్చిపోయానో మర్చిపోయానని చెప్పర్లే, జ్వరం వచ్చిందనో కరెంటు పోయిందనో, లేకపోతే చే బుక్ తీసుకురాకుండా బుక్ మర్చిపోయానని చెప్తూ ఉంటారు.
హెల్త్ బాలేదు. మర్చిపోయాను. అవును.
సో ఇవన్నీ కామన్గా ఉండే ఆన్సర్లు. వాళ్ళు ఎంత థ్రిల్ ఫీల్ అవుతారో అలాంటి ఆన్సర్ చెప్పేటప్పుడు పిల్లలు, వాళ్ళకి భలే కిక్ వస్తుంది, నాకు తెలుసు ఆ విషయం.
హ్మ్. <laughs> ఒకటా రెండా ఇరవై తొమ్మిది సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్. <laughs>
నిజం. నేను వెంటనే అడుగుతాను, మర్చిపోయావా, వెరీ గుడ్, బట్ రోజు మర్చిపోతే బాగోదు కదా, నిన్ను రిజల్ట్స్ అప్పుడు నేను కూడా మర్చిపోతానంట నేను.
ఆ!
అది నిజంగా పిల్లలు భలే థ్రిల్ ఫీల్ అవుతారు. ఇప్పుడు నేను ఇలా అన్న తర్వాత వాళ్ళు ఏ టీచర్ అయినా ఇలా అందనుకోండి, స్కూల్ వాళ్ళకని ఇలా అన్నారనుకోండి, అంటే చూడు ఇప్పుడు మనం కూడా ర్యాష్గా చెప్పాలా, but we gave a warning to them.
అవును.
రిజల్ట్స్ టైంలో నిన్ను బోర్డు మర్చిపోతుంది టెన్త్ క్లాస్లో, ఇంటర్మీడియట్లో బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ మర్చిపోతుంది నిన్ను. అంటే వాడికి షాక్, అదే జోర్కా జట్కా ధీరేసేలాగా అంటారే, అట్లా ఉంటుంది వాడి పరిస్థితి.
అంటే వాడికి ట్రీట్మెంట్ ఇచ్చారు గానీ, ఆ నొప్పి తెలియకుండా.
పిల్లలు అనుకుంటారు తిట్టిందా పొగిడిందా అర్థం కాదు వాళ్ళకి, బట్ they realise.
అవును. హ్మ్.
అదే పిల్ల ఎస్ అమ్మో నిజమే కదా, బోర్డు మర్చిపోతే నా నెంబర్, నేను రాసిన పేపర్ దిద్దడం మర్చిపోతే, గుర్తుపెట్టుకో నీ పేపర్ రాయడం దిద్దడం కూడా మర్చిపోతారు.
ఆలోచిస్తారు కాసేపు దాని గురించి. <chuckles> అవును.
ఇది అమ్మా నాన్నలు కూడా ఇలాగే ట్రీట్ చేయొచ్చు. అంటే నో నీడ్ టు, అంటే not necessary to react every every time.
హ్మ్.
వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ నేర్పించాలి చిన్నప్పటి నుంచి. ఇందాక ఇప్పుడు చెప్పాను కదా, రాలేదు ఓకే, అప్పుడు హోంవర్క్ చేయడం వాడికి రాలేదు, హోంవర్క్ చేయలేదా అని అడుగు అడగచ్చు. ఆ టీచరు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకొక క్వశ్చన్ ఏం అడగచ్చు, నీకు అర్థం కాలేదా ఎందుకు చేయలేదు అని అడగాలి.
అవును.
అంటే వాడికి ఏదో బేసిక్ ప్రాబ్లం ఉందో లేకపోతే హోంవర్క్ వాడు ఎలా స్టార్ట్ చేయాలో కొంతమందికి అర్థం కాదు, అందువల్ల చేయలేదు.
హ్మ్. అవును.
The same question parents కూడా అడగాలి, ఎందుకు హోంవర్క్లో ఎన్ని రీమార్క్స్ ఉన్నాయి, నోట్స్ ఎందుకు రే రాయలేదు.
హ్మ్.
ఒకసారి ఆలోచించండి, వాడి నోట్స్ ఎందుకు లేట్ అవుతుందంటే వాడు రాయలేకపోతున్నాడా, రాయటంలో ప్రాబ్లం ఏమైనా ఉందా?
హ్మ్.
ఇవి లేకుండా మనం every time punishment point of వ్యూలో మాట్లాడామనుకోండి, వాడు అసలు నోట్స్ రాయడానికి ఇష్టపడడు,
హ్మ్.
హోంవర్క్ కంప్లీట్ చేయడానికి ఇష్టపడడు. ఆ పిల్లలలో ఆ మైండ్ సెట్ రాదు. దీనికి బాధ్యత వీళ్ళే వహించుకోవాలి. లాస్ట్లో బాధపడేది వీళ్ళే.
అవును. అవును.
ఇప్పుడు ఒక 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 కిడ్ అంటే ఒక ఇంట్లో ఒక పిల్ల పిల్లవాడు స్కూల్ స్టడీస్లో డిలే అయినా, లేట్ అయినా, డ్యామేజ్ అయినా పేరెంట్స్ ఎంత బాధపడతారో ఈక్వల్ అమౌంట్ ఆ ఒక టీచర్ కూడా బాధపడుతుంది.
హ్మ్.
అయ్యో కొంచెం పాస్ అయిపోతే బాగుండేది. ర్యాంకులు వచ్చిన వాళ్ళ సెలబ్రేషన్ నడుస్తూ ఉన్నా కానీ అబ్బా వీళ్ళిద్దరూ కూడా కొంచెం ఇంకా రెండు మార్కులు వస్తే థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చి పాస్ అయిపోతే ఎంత బాగుండేదో.
అవును. హ్మ్. అవును.
వీళ్ళ మొహం చూడటం కష్టంగా ఉంటుంది టీచర్కి, ఎందుకంటే అటాచ్మెంట్ అలాంటిది.
హ్మ్. అవును.
సో క్వశ్చన్ చేస్తే వినాలి అన్న ఇంకితం వాళ్ళలో కంటిన్యూటీలో వస్తుంది అది.
హ్మ్.
అయితే అడిగే విధానం బట్టి వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఇదే కంటిన్యూషన్ ఒక ఇంట్లో పిల్ల తల్లి పిల్లల మధ్యలో కానీ, ఇప్పుడు ఇది అలవాటు లేదనుకో, ఎక్కడ ఎందుకు ఇంత లేటుగా ఎందుకు వచ్చావు అని అడిగితే నువ్వే లేట్ అయింది అంటాడు.
అవును.
ఆన్సర్ కాదు కదా అది.
అవును.
ఇంటికి లేట్ అయింది, అమ్మ కొడుకుని అడగని, తండ్రి కూతుర్ని అడగని, మొగుడు పెళ్ళాన్ని అడగని, పెళ్ళాం మొగుడిని అడగని. లేట్ అయింది కాబట్టి అడుగుతున్నారు, ఎందుకు అయిందన్న సంగతి మనం చెప్పాలి.
హ్మ్.
చెప్పకపోతే లేట్ అయింది.
ఖచ్చితంగా అక్కడ మాట మాట పెరుగుతుంది కదా!
చాలామంది చూసేవాళ్ళు లేదు, లేట్ అయింది, అవును లేట్ అయింది, why it is so అన్నది కదా వాళ్ళు అడుగుతున్నారు.
ఆ! కారణమా?
వాళ్ళ కారణం ట్రాఫిక్లో జామ్ అయిందో, లేకపోతే లేట్గా బయలుదేరాను, ఆఫీస్లో పని ఉందో, లేకపోతే కాలేజీలో ఏదో ఉందో, లేదా ఫ్రెండ్స్తో మాట్లాడాను, లేట్ అయింది. ఒక రీజన్ చెప్పాలి కదా.
హ్మ్.
ఆ రీజన్ చెప్పే అలవాటు లేక లేకుండా వాళ్ళు ఉండిపోయి ఇదే ఆ రీజన్ లేని ఒక స్టబ్బన్ ఆన్సర్ ఇది.
మనం
వినడం వీళ్ళకి అలవాటు అయిపోయింది అనుకో, ఇది తర్వాత భరించలేని ఆన్సర్ అయిపోతుంది.
అవును.
అదే నువ్వు అడిగితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానన్న స్థాయికి ఎదిగిపోతారు, అంతే కదా.
అంతే.
అంటే ఫస్ట్ నుంచి వాళ్ళకి ఆన్సర్ ప్రాపర్గా ఇవ్వటం అలవాట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏ నాకు ఇష్టం లేదు నేను తిన్ను, నాకు చిరాగ్గా ఉంది నేను తిన్ను, fine, some answer it is, అంతే తప్ప నేను నాకు నా నేను తిన్ను తిన్ను అంటే ఎందుకు తినవు
అవును. హ్మ్.
అడిగే హక్కు ఎవరికైనా ఉంటుంది.
<clears throat> ఖచ్చితంగా.
ఇప్పుడు తల్లికి ఉంది హక్కు.
అవును.
అదే హోంవర్క్ చేయలేదు నేను నేను చేయను అన్నాడు అనుకో పిల్లాడు, ఎందుకు చేయవు, ఎందుకు చేయట్లేదు, ఒంట్లో బాగాలేదా?
రీజన్ ఏంటి? హ్మ్.
మీరు ఒక పిల్లవాడిని అమ్మ కన్నా కూడా టీచర్ స్కూల్లో చెప్తున్నా నేను, ఒక slow learners, we should not say చదవని వాళ్ళని అనను నేను, ఆ స్లోగా వెళ్ళే వాళ్ళని ఒక క్వశ్చన్ కొంచెం ఎమోషనల్గా అడగండి.
అవును.
ఏమైంది, ఇంట్లో టైం లేదా, కరెంట్ లేదా, ఇంట్లో ఎవరైనా డిస్టర్బ్ చేశారా, లేకపోతే ఇంట్లో ఎవరైనా వద్దన్నారా, ఏమైంది నీకు, ఎందుకు నాన్న అర్థం కాలేదా, ఎందుకు రాలేదు అంటే వాడు బర్స్ట్ అయిపోతాడు, బ్రేక్ అయిపోతాడు వాడు.
హ్మ్. వాస్తవం. అవును.
ఆ పిల్లలు అప్పుడు వాళ్ళు ఎమోషన్ వాళ్ళు బయటకు వస్తుంది, అసలు రీజన్ ఏంటో తెలుస్తుంది కదా.
హ్మ్.
ఇదే క్వశ్చన్ చేయటం ఆన్సర్ చేయటం అలవాటు లేకపోతే, ఇప్పుడు మొగుడు పెళ్ళాం ఆన్సర్ చేయకపోతే ఇప్పుడు ఏమైంది ఆఫీస్లో లేట్ అయింది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు తెలియాలి కదా, ఇద్దరికీ తెలియాలి.
హ్మ్. ఆ! ఏదో ఉంది కాబట్టే నువ్వు ఆన్సర్ చేయట్లేదు.
ఈ డౌట్ వస్తుంది.
ఇ ఇది ఖచ్చితంగా.
ఒకవేళ ఏమీ లేకపోయినా ఆన్సర్ చేయడం ఇష్టం లేని ఆన్సర్ అవును లేట్ అయింది అని చెప్పారనుకో, అనుమానం పెరుగుతుంది అక్కడ కదా, ఏదో something is they are hiding, వీళ్ళేదో మన మన నుంచి దాస్తున్నారు, ఏదో చేయ జరగకూడదు జరుగుతోంది అన్న అనుమానం బయలుదేరుతుంది.
ఖచ్చితంగా. అవును. అవును.
అనుమానం మించిన రోగానికి అసలు దానికి మందే లేదు.
లేదు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిందేందంటే మీరు చెప్పకపోవడం వల్లే ఆ చిన్న సమాధానం కరెక్ట్‌గా ఇన్ని సమస్యలకు దారితీస్తుంది అన్నది అర్థం చేసుకోవాలి.
ఎలాంటి అవును, స్టేజ్ బై స్టేజ్ ఒక్కొక్క స్టేజ్లోనూ ఆన్సర్ సరిగ్గా లేకపోతే ఒకలాంటి ఆ ఎమోషన్ బాండ్ రెండు పోతాయి కదా.
అంతే. అవును.
ఆ వీడు తినలే అని ఏదో ఒకటి చేసి పడేస్తుంటారు.
అవును.
ఇంకోటి, ఇందాక స్కూల్లో పిల్లలు తింటారు బ బలవంతంగా అన్నా కదా, వాళ్ళు ఇష్టపడి తినాలి.
హ్మ్.
టీచర్ ఇచ్చిన ఫుడ్ని పనిష్మెంట్లో తింటే ఎన్ని రోజులు టీచర్ పనిష్మెంట్గా పెట్టగలదు పాపం.
కదా! హ్మ్.
నువ్వు ఇంట్లో ఒక్కడి చేత ఒక కూర ఒక ఒక వండిన పప్పు తిన తినిపించలే అమ్మ నలభై మందికి ఆ టీచర్ ఎంతమంది ఎన్ని పట్టుకున్నా ఎంత స్మార్ట్గా హైడ్ చేయగలరు వాడు తెలుసా.
తినిపించలేకపోతున్నావు. అంటే బెత్తం పట్టుకుంటది గదా! స్ట్రిక్ట్‌గా చెప్తది. <laughs> ఆ!
పిల్లలు పిల్లల విషయంలో అస్సలు కెనాట్ అండర్ ఎస్టిమేట్ దెమ్.
హ్మ్. <laughs> వాళ్ళు పిల్లలు గాదు పిడుగులు.
పిడుగులు, చిచ్చర పిడుగులు.
<laughs>
అదే వాళ్ళని మోల్డ్ చేయడం కూడా వాళ్ళ వేలోనే వెళ్ళాలి.
రావాలి. అవును. అవును.
వాళ్ళ వేలోనే వెళ్తే వాళ్ళు ఈజీగా మోల్డ్ అయిపోతారు.
హ్మ్.
పిల్లలు ఎలాంటి పిల్లలైనా మోల్డ్ చేయొచ్చు అనుకుంటాం, కానీ కొన్ని వాళ్ళు ఎక్కడ లొంగుతారో, ఎక్కడ వాళ్ళు మనకి కనెక్ట్ అవుతారో అన్నది మాత్రం టీచర్కి ఆలోచించాలి.
హ్మ్.
టీచర్కి అంత పేషెన్స్ ఉండాలి, అందులో డౌటే లేదు.
హ్మ్.
ఎందుకంటే పూర్తి సమాజం ఒక డెవలప్మెంట్ కానీ ఒక నాశనం కానీ టీచర్స్ చేతిలోనే ఉంది.
హ్మ్.
ఇది మాత్రం డౌట్ లేదు. టీచర్లకు చాలామంది కోపం వస్తుంది, ఇప్పుడు ఎన్ని కమెంట్స్ వస్తాయి, I don't mind for that one. Teachers చేతిలోనే ఉంది.
హ్మ్.
ఒక టీచర్ని మూడు తరాలు గుర్తుపెట్టుకుంటాయి.
అవును.
మా మా నాన్న చదివేటప్పుడు ఆ టీచర్ వల్ల మా నాన్నకి మంచి బాగా వచ్చిందని కొడుకు చెప్తాడు.
మార్క్స్ వచ్చు.
మా అబ్బాయిని బాగా చదివిస్తుంది టీచర్ అని వాళ్ళు చెప్పుకుంటారు. మా మనవడు స్కూల్కి వెళ్తుంటే ఎంత బాగుందో ఆ స్కూల్, ఆ టీచర్ వల్ల మా మనవడు అన్నిటికీ బాగుపడ్డాడు, మా మనవరాలు బాగా చదువుతుందని వాళ్ళు చెప్పుకుంటారు. మూడు తరాలు గుర్తుపెట్టుకుంటాయి ఒక టీచర్ని.
హ్మ్.
ఆ విషయం మర్చిపోతున్నారు టీచర్స్.
అంతే. అంటే తల్లిదండ్రుల పాత్ర ఎంతుంటుందో ఒక పర్సన్‌కి, గురువు పాత్ర గూడా అంతే ఉంటుందంటారు కదా!
ఏదో డెఫినెట్లీ డెఫినెట్లీ ఒక్కోసారి అమ్మా నాన్న దగ్గర బయటికి చెప్పలేని విషయాలు కూడా టీచర్స్తో చెప్పుకుంటారు వాళ్ళు కొంచెం కనెక్ట్ అయితే కనుక.
వాస్తవం అది. అవును.
ఆ అటాచ్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. Thank you మా. నిజంగా చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. నిజంగా మీరు చెప్పినయన్నీ కూడా వాస్తవాలు. నిజంగా. ఒక ప్రశ్నించడమే కాదు, అంటే రకరకాలుగా అడిగింది ఇవ్వలేదనో, ఇలాంటివి చాలా రకాలుగా చూస్తున్నాం. అంటే ఎక్కడ తప్పు జరుగుతోంది అనేది అర్థం చేసుకొని గనక, అంటే పిల్లలకి అంత మెచ్యూరిటీ ఉంటుందో లేదో, కనీసం పెద్ద వాళ్ళ విషయంలో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అది చూసుకొని గనక మనం మన కదలికని మొదలు పెడితే ఇలాంటి వాటికి దారి తీయకుండా ఉంటుందని అనుకుందాం.
అవును.
Thank you అమ్మా. Thank you very much.
Thank you very much.